కలియుగ వైకుంఠనాథుడు శ్రీనివాసుడి దర్శనం అనంతరం భక్తులు ఎంతో ఇష్టపడి తీసుకునేదే శ్రీవారి లడ్డూ ప్రసాదం. తిరుమల వెళ్ళిన ప్రతి భక్తుడు ఏడుకొండలవాడి దర్శనాన్ని ఎంత పవిత్రంగా భావిస్తారో అంతే పవిత్రంగా స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని భావిస్తారు. ఎవరు తిరుపతికి వెళ్తున్నారని చెప్పినా వెంటనే కొంత డబ్బులు వారికి ఇచ్చి శ్రీవారి హుండీలో వేయమని చెప్పటం ఎంత కామనో లడ్డూ ప్రసాదం తీసుకురమ్మని చెప్పటం కూడా అంతే కామన్. తిరుమలకు గబగబా మెట్లెక్కి శ్రీవారిని దర్శించి ఆ స్వామి వరప్రసాదంగా కళ్లకద్దుకునే తినేది లడ్డూనే. శ్రీవారి దర్శనం తర్వాత విశ్వరూపధారి అయిన గోవిందుడు మన ఇంటికి లడ్డూ రూపంలో వస్తాడని అందరి నమ్మకం కూడా. అందుకే ఈ లడ్డూని కేవలం ప్రసాదం అన్నట్టుగా ఎవరూ చూడరు. ప్రతి హిందువుడికి ఇది ఒక ఎమోషన్. ఇతర మతస్థులు సైతం వెంకన్న ప్రసాదమంటే కళ్లకు అద్దుకొని తింటారు. ఇలా ప్రపంచమంతా కూడా ఈ లడ్డూ ఎమోషన్ అందరిలో జీర్ణించుకుపోయింది. ఇప్పుడు ఆ ఎమోషన్సే భగ్గుమంటున్నాయి. కోట్లాది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. తిరుమల శ్రీనివాసుడికి ఉన్న విశిష్టతలాగానే తిరుమల లడ్డూకి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా తయారయ్యే ఈ లడ్డూలు స్వామివారి ప్రసాదంగా 309 సంవత్సరాలుగా అందుబాటులో ఉన్నాయి. 1715 ఆగస్టు 2న మొదటిసారి ఈ లడ్డూని ప్రసాదంగా భక్తులకు అందించారు. తిరుమల వెంకన్నను భక్తులు తమ కోరికలు తీర్చే దేవుడిగా, కష్టాలు తొలగించే దివ్య పురుషుడిగా ఆరాధిస్తారు. అందుకే ప్రతిరోజూ లక్షలాది మంది భక్తులు తిరుమల ఆలయాన్ని దర్శించుకుంటారు. వారు స్వామివారి దర్శనం అనంతరం శ్రీవారి ప్రసాదమైన లడ్డూను సంతోషంగా తీసుకెళ్తారు. ఈ ప్రసాదాన్ని ఇంట్లో పూజ చేసి ఆత్మీయులకు పంచుతుంటారు. శ్రీవారి లడ్డూ ప్రసాదం మొదలైన కాలం నుంచి ఎంతో ప్రత్యేకతను సంతరించుకుంది. తిరుమల శ్రీవారికి సమర్పించే నైవేద్యాలలో లడ్డూకి గొప్ప చరిత్ర ఉంది. టీటీడీలో అనేక రకాల ప్రసాదాలు ఉన్నప్పటికీ భక్తులలో లడ్డూ ప్రసాదం ప్రత్యేకమైన స్థానం సంపాదించుకుంది. ఇలా శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని 1803లో అప్పటి మద్రాసు ప్రభుత్వం తొలిసారిగా ఆలయంలో బూందీ ప్రసాదాన్ని ఇవ్వటం ప్రారంభించింది. ఇదొక చారిత్రక ఆధారం కాగా అప్పటినుంచే ప్రసాదాలు కూడా విక్రయించేవారన్న ప్రచారం ఉంది. పల్లవుల కాలం నుంచే ప్రసాదాల పరంపర మొదలైందని చరిత్ర చెబుతుండగా అప్పట్లోనే శ్రీవారికి సంధి నివేదనలుగా నైవేద్య వేళలు ఖరారయ్యాయి. ఈ సమయాల్లోనే భక్తులకు ప్రసాదాలు పంచేవారు. ఆ రోజుల్లో కొండమీద భోజన సదుపాయం లేకపోవటంతో ప్రసాదాలే భక్తుల ఆకలి తీర్చేవి. భక్తులకు అందజేసే ప్రసాదాన్ని తిరుప్పొంగం, ఆ తర్వాత సుఖీయం మనోహరపడి ఇలా ప్రసాదాలను ప్రవేశపెట్టారు. వీటిల్లో వడ తప్ప మరేవీ ఎక్కువ రోజులు నిల్వ ఉండేవి కాకపోవటంతో వడకు ఎక్కువ డిమాండ్ ఏర్పడింది. ఇక 1940ల నుంచే భక్తుల చేతికి లడ్డూ అందింది. 1933లో తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి ఏర్పాటైన తరువాత ఆలయంలో ప్రసాదాల వితరణ, విక్రయ కార్యక్రమాలను పెంచగా 1940 నుంచి బూందీని లడ్డూగా మార్చి భక్తులకు అందజేయటం అమల్లోకి వచ్చింది. లడ్డూల తయారీకి వాడాల్సిన సరుకుల మోతాదును దిట్టం అనే పేరుతో 1950లో తొలిసారిగా టీటీడీ ధర్మకర్తల మండలి ఖరారు చేసింది. దిట్టం పరిమాణాలను ఖరారు చేసిన టీటీడీ ఆలయ అవసరాలతో పాటు పెరుగుతున్న భక్తులకు అనుగుణంగా దిట్టాన్ని పెంచుతూ వస్తోంది. 2001లో సవరించిన దిట్టాన్ని అనుసరిస్తున్న టీటీడీ లడ్డూ ప్రసాదాన్ని తయారు చేస్తోంది. ఒక లడ్డూ తయారీకి భక్తులకు మాధుర్యాన్ని అందించే లడ్డూ తయారీ కోసం ప్రస్తుతం చిన్న లడ్డూకు 48 రూపాయల వరకు ఖర్చు చేస్తోంది. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా లడ్డూ ధరను 50 రూపాయలు చేసింది. 2010 వరకు టీటీడీ రోజుకు లక్షల లడ్డూలను తయారు చేసేది. భక్తుల సంఖ్య పెరిగిన నేపథ్యంలో ప్రస్తుతం రోజుకు సుమారు 3,20,000 లడ్డూలను తయారు చేస్తున్నారు. తిరుమల లడ్డూకు పేటెంట్, ట్రేడ్ మార్కు ఉండటం, 2014లో లడ్డూ భౌగోళిక గుర్తింపు పొందటం విశేషం. ఇక పోటులో దిట్టం ప్రకారం 5,100 లడ్డూలు తయారు చేయటానికి మొత్తం 803 కేజీల ముడి సరుకు వినియోగిస్తున్న టీటీడీ ఆవు నెయ్యి 165 కేజీలు, శనగపిండి 180 కేజీలు, చక్కెర 400 కేజీలు, ముంత మామిడిపప్పు 30 కేజీలు, ఎండుద్రాక్ష 18 కేజీలు, కలకండ 8 కేజీలు, యాలకులు 4 కిలోలు వినియోగిస్తోంది. టీటీడీ తయారు చేసే లడ్డూ మరెక్కడా తయారు చేయకుండా పేటెంట్ హక్కులు కూడా దక్కించుకుంది. భక్తులకు అందజేసే ఉచిత లడ్డూ కాకుండా మూడు రకాల లడ్డూలను టీటీడీ తయారు చేస్తోంది. రోజూ దాదాపు 15 మెట్రిక్ టన్నుల నెయ్యిని వినియోగిస్తూ 3 నుంచి 3.5 లక్షల లడ్డూలను తయారు చేస్తున్న పోటులో 600 మంది సిబ్బంది ఘుమఘుమలాడే లడ్డూ ప్రసాదాన్ని తయారు చేస్తున్నారు. ఇందులో 100 మంది కాంట్రాక్టు సిబ్బంది కాగా 500 మంది శ్రీవైష్ణవులు శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని సంప్రదాయబద్ధంగా చేస్తున్నారు.